Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో బట్టలు అమ్మే బసవయ్య ఉండేవాడు. బసవయ్య చీరలు, లుంగీలు, చొక్కా గుడ్డలు ఇలా అన్ని దుస్తువులు మూట కట్టుకుని ఇల్లిల్లు తిరిగి అమ్ముతూ ఉండేవాడు. బసవయ్యకు ఒక్కగానొక్క కొడుకు మురారి. బసవయ్య చాలా పిసినారి. ఎంత పిసినారంటే, ఒకరోజు బసవయ్య భార్య భారతమ్మ వచ్చి, ఏమండి సంక్రాంతి వస్తుంది కదండి, అలాగే నా చీరలు కూడా అన్నీ చిరిగిపోయాయి, మీ మూటలో నుంచి ఒకే ఒక్క చీర తీసుకుంటాను అంది భారతమ్మ. అదేంటి, మొన్ననే కదా ఓ చీర తీసుకున్నావు, అప్పుడే చినిగిపోయిందా అన్నాడు బసవయ్య అనుమానంగా. మొన్న ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఇచ్చారు, అది కూడా అమ్ముడు పోకుండా నిలవ ఉన్న చీర, అందుకే అది త్వరగా చినిగిపోయింది అంది బసవయ్య భార్య. సర్లే, చిరుగుతే పారెయ్యాలా ఏమిటి, దాన్ని కుట్టుకుని కట్టుకో అన్నాడు బసవయ్య. అయ్యో, అది కుట్టుకోవడానికి కూడా పనికి రాకుండా చినిగిపోయిందండి అంది భార్య. కుట్టుకుంటావో చించుకుంటావో అదంతా నీ ఇష్టం, అంతేగాని కొత్త చీర ఇవ్వడం అనేది మాత్రం జరగదు. ఇంకా ఏమీ మాట్లాడకుండా లోపలికి పో అని కసిరాడు బసవయ్య. సరే, నా సంగతి అట్టా ఉంచండి, కనీసం మురారిని బడిలో వేయండి, తన వయసు పిల్లలంతా బడికి పోయి చదువుకుంటున్నారండి అంది భార్య. ఎందుకంటా చదువు? నా తర్వాత బట్టలు అమ్మేది వాడేగా. బట్టలు అమ్మడానికి చదువు అవసరం లేదు, డబ్బు లెక్క తెలిస్తే చాలు, అది నేను నేర్పుతాను, ఇంకా చదివేందుకు అన్నాడు బసవయ్య. సరే, కనీసం వాడికైనా ఒక జత బట్టలు కుట్టించండి అంది భార్య దీనంగా. బట్టలేవు గిట్టలేవు, నా దగ్గర ఉన్నవన్నీ మీరే కుట్టించుకునేలాగా ఉన్నారు, ఇక నేను అమ్ముకోవద్దా అని గట్టిగా అరిచాడు బసవయ్య. మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది భార్య. బసవయ్య పిసినారితనం బట్టల దగ్గరే కాదు, ఇంటికి కావలసిన సరుకుల విషయంలో కూడా చూపించేవాడు. ఇంటికి కావలసిన సరుకులు ఏమీ సక్రమంగా తెచ్చేవాడు కాదు. అన్నీ కొంచెం కొంచెంగా తెచ్చి సరిపెట్టుకోమనేవాడు. బసవయ్య పిసినారితనానికి తన తరపు బంధువులు కానీ భార్య తరపు బంధువులు కానీ ఎవ్వరూ ఇంటికి వచ్చేవారు కాదు. కర్మకాలి ఎవరైనా వచ్చినా వారికి తిండి పెడితే ఖర్చవుతుందని ముఖానే తిట్టి పంపించేసేవాడు.
ఇలాంటి పిసినారి బసవయ్య తన పిసినారితనంతోనూ అలాగే వ్యాపారంలో మోసం చేసి అతి కొద్ది రోజుల్లోనే బాగా డబ్బు సంపాదించాడు. ఒకరోజు బసవయ్య భార్య, ఏమండి, ఇంత డబ్బు వస్తుందిగా, ఇప్పటికైనా ఇల్లు కట్టండి అని అడిగింది. ఎందుకు, ఈ ఇంటికేమయ్యింది, బాగానే ఉందిగా అన్నాడు బసవయ్య. చూడడానికి బాగానే ఉంది, కానీ వాన పడినప్పుడు ఇల్లంతా తడిసిపోతుంది అంది భార్య. వాన పడినప్పుడే కదా, ఆ పడిన కాసేపు సర్దుకుంటే సరిపోతుంది, అంతేగాని దానికోసం ఇప్పుడు డబ్బంతా ఖర్చు చేసి ఇల్లు కట్టమంటావా, ఎంత పిచ్చిదానివి అన్నాడు బసవయ్య. అలా బసవయ్య వచ్చిన డబ్బును ఇంటికి వాడక, కొడుకును చదివించక, ఎలాంటి విలువైన ఆస్తులు కూడా కొనకుండా ఒక ఇనప పెట్టెలో భద్రంగా దాచి తాళం వేసి ఆ తాళం చెవిని కూడా భార్యకు ఇవ్వకుండా తన దగ్గరే ఉంచుకునేవాడు బసవయ్య. ఇదిలా ఉండగా సరైన తిండి తినక బసవయ్య భార్యకు ఆరోగ్యం దెబ్బతింది. ఏమండి, నాకు కొంచెం నీరసంగా ఉందండి, ఇంటి పని చేయడానికి ఎవరినైనా పెట్టండి అని అడిగింది అతని భార్య. చూడడానికి బాగానే ఉన్నావుగా దుత్తలాగా, ఇంటి పని చేయలేవా? దానికోసం జీతమిచ్చి మరీ ఒకరిని పెట్టుకోవాలా, ఎంత డబ్బు దండగా అన్నాడు బసవయ్య. పని చేయలేకపోతున్నానండి, బాగా నీరసంగా ఉంది, కనీసం వైద్యుడి దగ్గరికి తీసుకుపోండి అని అడిగింది భార్య. వైద్యుడి దగ్గరకు పోతే అవని ఇవని ఏదో చెప్పి అన్ని మందులు కొనిపిస్తాడు, ఎంత డబ్బు అవుతుంది, ఎందుకు ఇంట్లోనే కషాయం కాసుకుని తాగు అన్నాడు బసవయ్య. ఏ రోగమో తెలియకుండా అన్నిటికీ కషాయమేనా అంది భార్య. అయితే తాగకు, అలాగే ఉండు, అదే తగ్గిపోతుందిలే అని బయటకు వెళ్ళిపోయాడు, కనీసం పనిలో సహాయమైనా చెయ్యకుండా. అలా భార్య ఆరోగ్యం పట్టించుకోక కొన్ని రోజులకే బసవయ్య భార్య చనిపోయింది. చస్తే చచ్చిందిలే, నాకు మందుల ఖర్చులైనా మిగిలాయి అమ్మయ్యా అని అనుకుని భార్య కర్మకాండలు బంధువులను పిలవకుండానే చేసేశాడు. చనిపోయిన భారతమ్మకు
ఒక తమ్ముడు ఉన్నాడు.
చనిపోయిన విషయం తెలుసుకుని అతడు వచ్చేసరికి అన్నీ అయిపోయాయి. ఇదేం బాగోలేదు బావా, అక్కకు బాగోలేదని కానీ మంచాన పడిందని గాని ఒక్క మాట మాకు కబురు పంపినా మేము తీసుకువెళ్ళి వైద్యుడికి చూపించుకుని మక్కను బతికించుకునేవాళ్ళం. కేవలం నీ పిసినారితనంతోనే మక్కను చంపేశావు. కనీసం మేము వచ్చేవరకైనా అక్కను ఉంచకుండా దహనం చేసేశావు, ఎక్కడ నీ తప్పు బయటపడుతుందో అని అని పెద్ద పెద్దగా అరవసాగాడు బసవయ్య భావమరిది. బసవయ్య ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయాడు. అయినా మా అక్కే లేనప్పుడు నీతో మాకు పని లేదు, నీతో మాట్లాడడం కూడా వృధా, నీ చావు నువ్వు చావు, మురారిని మేం తీసుకుపోతాం, లేకపోతే వాడిని కూడా నీ పిసినారితనంతో చంపేస్తావు అని మురారిని తీసుకుని వెళ్ళిపోయారు బసవయ్య బావమరిది వాళ్ళు. బసవయ్య కొడుకును తీసుకుపోతుంటే తీసుకువెళ్ళొద్దని ఒక్క మాట కూడా అనలేదు. అమ్మయ్యా, తీసుకుపోతే తీసుకుపోయారులే, వీడి తిండికయ్యే ఖర్చు తగ్గిపోయింది అని మనసులోనే అనుకుని ఆనందపడిపోయాడు బసవయ్య. కొడుకు భార్య లేకపోయినా ఏమాత్రం బాధ లేకుండా హాయిగా ఒక్కడే ఉండేవాడు బసవయ్య. వంట మనిషిని పెడితే ఆమెకు జీతం ఇవ్వాల్సి వస్తుందని, తనకు వంట రాకపోయినా చేతులు కాల్చుకుంటూ వచ్చి రాని వంటలు చేసుకుని తింటూ ఉండేవాడు. సరేలే కడుపు నిండా అయినా తింటున్నాడా అంటే అది ఉండేది కాదు. పిసినారితనంతో అన్నీ సగం సగమే తెచ్చుకుని అంతా సగం సగమే తినేవాడు. అలా కడుపు మార్చుకుని మరీ సంపాదించిన డబ్బును తీసుకువచ్చి ఇనపపెట్టెలో పెట్టి తాళం వేసేవాడు. ఎప్పుడైనా పొరుగురు పని మీద వెళుతున్నా ఆ పెట్టెను తనతో సహా తీసుకుని వెళ్ళి వచ్చేవాడు. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు కనుక ఎవరైనా దొంగలు పడి ఆ పెట్టెను దోచుకుపోతారేమోననే భయంతో తనతో పాటే తీసుకువెళ్ళేవాడు. ఇలా రోజులు జరుగుతూ ఉండగా ఒకరోజు బసవయ్య పని మీద పొరుగురు వెళ్లాల్సి వచ్చింది. బసవయ్య తనతో పాటు తన ఇనప పెట్టెను కూడా తన నెత్తి మీద పెట్టుకుని బయలుదేరాడు. ఆ ఊరి బయట ఒక కాలవ ఉంది. ఆ కాలవ దాటుతూ ఉండగా అనుకోకుండా తల మీద ఉన్న పెట్టె జారి కాలువలో పడింది. అయ్యో అయ్యో పెట్టి పడిపోయింది అంటూ పెట్టి మీద ఆశతో నీళ్ళల్లోకి దూకేశాడు బసవయ్య. కానీ బసవయ్యకు ఈత రాదు. అందువల్ల పెట్టెతో పాటు బసవయ్య కూడా నీళ్లల్లో కొట్టుకుపోయాడు. దూరాన ఉన్న గ్రామస్తులందరూ అక్కడికి వచ్చేసరికి అదంతా జరిగిపోయింది. ఇదిలా ఉండగా ఆ గ్రామానికి కొంత దూరంలో మరో గ్రామం ఉంది. ఆ గ్రామంలో చలపతి అనే ఒక రైతు ఉండేవాడు. చలపతి మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. కానీ ఖర్చు మాత్రం కోటీశ్వరుల కంటే ఎక్కువ పెట్టేవాడు. అలా చేయటం వల్ల అప్పుల పాలయ్యాడు. లక్ష్మీ లక్ష్మీ అంటూ భార్యను పిలుస్తూ లోపలికి వచ్చాడు చలపతి. ఇదిగో పొలం అమ్మేశా, డబ్బులు వచ్చాయి. అప్పులు తీర్చగా ఈ డబ్బు మిగిలింది, తీసుకువెళ్ళి లోపల పెట్టు అంటూ భార్యకు డబ్బు మూట ఇచ్చాడు చలపతి. ఏంటండి పొలం అమ్మేశారా? అయ్యో, అందుకే అంటాను వ్యవసాయంలో లాభాలు వచ్చినప్పుడు అన్నీ ఖర్చు చేయకుండా కొంత పొదుపు చేయండి అని. కానీ మీరు వింటేనేగా వచ్చినవన్నీ ఖర్చు చేసేసేవారు. వ్యవసాయంలో నష్టం వచ్చినప్పుడేమో అప్పులు చేసేవారు. ఆ అప్పులు తీర్చడానికేమో ఇలా పొలం అమ్ముతున్నారు అంటూ బాధపడసాగింది లక్ష్మి. బాధపడకే, ఎప్పుడూ ఇలాగే ఎందుకు జరుగుతుంది? ఇంకా సగం పొలం ఉందిలే, బాధపడకు.
మనకు కూడా కాలం కలిసొస్తుందిలే. నీకేమైనా కావాలంటే ఆలోచించకుండా వీటిలో నుంచి తీసుకుని కొనుక్కో. అంతేకాని మరీ అతిగా ఆలోచించకు. నేను పొలం వెళ్ళి వస్తాను అంటూ పొలం బయలుదేరాడు చలపతి. కాలవ దాటి అవతలి వైపుకు వెళ్ళాలి చలపతి. కాలవ దాటుతూ వెళుతుంటే చలపతి కాళ్ళకి ఒక ఇనప పెట్టె తగిలింది. దానిని తెరిచి చూశాడు. దాని నిండా డబ్బే. ఈ పెట్టె ఎవరిదా అని చుట్టూ చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అయ్యో, ఎవరి పెట్టో ఇది, పాపం కాలవలో జారిపోయినట్టుంది. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. సరే, మనం వెళ్ళి ఇద్దామన్నా ఎవరిదో ఏమిటో, మనకేమో ఏమీ తెలియదు, మనం ఏం చేస్తాములే అని అనుకుంటూ దానిని ఇంటికి తీసుకువెళ్ళి తమ అవసరాలకు వాడుకోసాగాడు చలపతి. తన బావ కాలువలో కొట్టుకుపోయాడన్న విషయం తెలుసుకుని బసవయ్య బావమరిది మురారిని తీసుకుని ఇంటికి వచ్చాడు. ఇల్లంతా వెతికినా చిల్లిగవ్వ కూడా లేదు. ఏరా, మీ నాన్న సంపాదించినదంతా నెత్తినేసుకుని పోయినట్టున్నాడ్రా. సర్లే, ఏం చేస్తాం. కానీ మురారి, నువ్వు మాత్రం బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించు. కానీ మీ నాన్నలాగా పిసినారిగా ఉండకు. అలాగని దుబారా కూడా చెయ్యకూడదు. రూపాయి సంపాదించావనుకో, అర్ధ రూపాయి దాచుకో. మిగిలిన అర్ధ రూపాయితో నీ అవసరాలు తీర్చుకో. ఎప్పుడైనా అనుకోని పరిస్థితి వస్తే ఆ దాచిన డబ్బును వాడు. అంతేగాని మీ నాన్నలాగా పిసినారిగా తయారవ్వద్దు. బాగా గుర్తుపెట్టుకో మురారి, సరేనా అన్నాడు బసవయ్య బావుమరిది. అలాగే మామయ్య, నువ్వు చెప్పింది గుర్తుపెట్టుకుంటా, బాగా చదువుకుంటా అన్నాడు మురారి. సరే పద అంటూ మురారిని తీసుకుని ఊరు బయలుదేరాడు బసవయ్య బావుమరిది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.